కలిగి ఉండాలి. I will bless the Lord who hath given me counsel. My reins also instruct me in the night season. In the night season, when I was calm and quiet, meditating upon the bed, my counsel, my reins instructing me in the night seasons. మనమైతే రాత్రి జాములందు అట్టి సహవాసమును ప్రభుతో కలిగి ఉన్నామా? ఎంత బేగు మనము గుర్రు పెట్టి నిద్రపోవడానికే, పీకల వరకు భోజనం చేయడానికే, మత్తులమై ఉండడానికే, మంచం మీద సెల్ ఫోన్స్తో ఆయా న్యూస్ ఆయా విషయాలు చూసుకుంటూ ఉండడానికి. అంతేగాని మనం మంచం మీద పరుండి మన ప్రభుతో.